హర్యానాలో లోక్సభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. గత రెండు లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి ప్రజలు బీజేపీకి జై కొట్టారు. 2014లో రాష్ట్రంలోని 10 స్థానాల్లో BJP 7 గెలుచుకోగా, ఇండియన్ నేషనల్ లోక్దళ్ 2 స్థానాలను, కాంగ్రెస్ ఒక స్థానాన్ని గెలుచుకున్నాయి. 2019 ఎన్నికల్లో మాత్రం BJP 58% ఓట్లతో క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఆ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు వేగంగా మారాయి. 6 నెలలకే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో BJP ఓట్లు 58 నుంచి 36%కి పడిపోయాయి. దీంతో ఈ లోక్సభ ఎన్నికలను BJP ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరోవైపు 10 ఏళ్ల క్రితం రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నత ప్రజా వ్యతిరేకతను సద్వినియోగం చేసుకుని రాష్ట్రంలో BJP దూకుడుకు అడ్డుకట్ట వేయాలని కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కూటమి ప్రయత్నిస్తున్నది. 2019లో లోక్సభ ఎన్నికల్లో హర్యానాలోని మొత్తం 10 సీట్లను BJP గెలుచుకోవడం ఒక ఎత్తైతే, ఒక్క రోహ్తక్ మినహా మిగతా 9 స్థానాలను లక్షల మెజారిటీలతో ఆ పార్టీ కైవసం చేసుకోవడం మరో ఎత్తు. అయితే ఆ వెంటనే పరిణామాలు మారిపోయాయి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడం, వారిపై కేంద్రం కఠినంగా వ్యవహరించడం, ఇప్పటికీ రైతుల డిమాండ్లను నెరవేర్చకపోవడం వంటి కారణాలతో బీజేపీపై రైతులు ఆగ్రహంగా ఉన్నారు. రాష్ట్రంలో వీరి జనాభా 26% వరకు ఉంది. 5 లోక్సభ నియోజకవర్గాల్లో జాట్లే గెలుపోటములను నిర్ణయిస్తారు. ఇక బీజేపీలో తమకు రాజకీయ ప్రాధాన్యం తగ్గిందనే భావన కూడా జాట్లలో ఉంది. జాట్ల వ్యతిరేకతను గుర్తించిన BJP కోల్పోయే ఓట్లను ఓబీసీలతో భర్తీ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నది. ఈ క్రమంలోనే మనోహర్ లాల్ ఖట్టర్ స్థానంలో నాయబ్ సింగ్ సైనిని ముఖ్యమంత్రిని చేసింది. అయితే ఈ మార్పు ఓబీసీలను ఎంతవరకు ప్రభావితం చేస్తుందనేది చూడాల్సి ఉంది. రాష్ట్రంలో బీజేపీకి మరికొన్ని అంశాలు కూడా ప్రతికూలంగా మారాయి. ముఖ్యంగా BJP MP, wrestling federation of India మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలతో రెజ్లర్లు ఆందోళనకు దిగడం, వారి పట్ల కేంద్రం నిర్లక్ష్య వైఖరి, బ్రిజ్ భూషణ్ కుమారుడికి టికెట్ ఇవ్వడం వంటి అంశాలు కూడా హర్యానా ప్రజల్లో BJP పట్ల అసంతృప్తికి ఒక కారణం. ఆందోళనకు దిగిన రెజ్లర్లు ఎక్కువగా హర్యానాకు చెందినవారే. ఇక హర్యానా యువత ఎక్కువగా సైనిక బలగాల్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చిన అగ్నిపథ్ పథకం పట్ల యువతలో తీవ్ర అసంతృప్తి ఉంది. ఇది కూడా రాష్ట్రంలో బీజేపీకి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. వీటికి తోడు 10 ఏళ్లుగా కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీపై సహజంగానే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. ఇక కాంగ్రెస్ నుంచి కొత్తగా చేరిన అశోక్ తన్వర్, నవీన్ జిందాల్ కు టికెట్లు ఇవ్వడం పట్ల కొందరు BJP నేతల్లో అసంతృప్తి ఉంది. ఈ అన్ని అంశాలు లోక్సభ ఎన్నికలు BJP విజయావకాశాలను తగ్గించవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. బీజేపీకి ఉన్న ప్రతికూల అంశాలను సద్వినియోగం చేసుకుని హర్యానాలో పూర్వ వైభవం సాధించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. జాట్లు, రైతులు, యువతను ఆకర్షించడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నది. ఆమ్ ఆద్మీ పార్టీ పొత్తు కూడా కాంగ్రెస్ కు కలిసొచ్చే అవకాశం ఉంది. హర్యానాకు ఇరువైపులా ఉన్న పంజాబ్, ఢిల్లీలో ఆప్ అధికారంలో ఉండడంతో హర్యానాలోనూ ఆ పార్టీ ప్రభావం ఉంది.
పొత్తులో భాగంగా కాంగ్రెస్ 9 స్థానాల్లో, ఆప్ ఒక స్థానంలో పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్ కు ఇక్కడ భూపిందర్ సింగ్ హుడా, కుమారి షెల్జా, రణదీప్ సింగ్ సుర్జేవాలా వంటి కీలక నాయకులు ఉన్నారు. అయితే హుడా నేతృత్వంలో ఒక వర్గం, సుర్జేవాలా, సెల్జా, కిరణ్ చౌదరితో కూడిన ఎస్ఆర్కే వర్గం మధ్య విభేదాలు పార్టీకి మైనస్ గా మారాయి. ఇక జాట్ల ఓట్లు ఏకపక్షంగా కాంగ్రెస్ వైపు పడితే ఆ పార్టీ గణనీయంగా ఫలితాలను సాధించే అవకాశం ఉంది.